అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చెయ్యండి. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు సానుకూలంగా ఉంటాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. ముఖ్యంగా మీరు చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. కొన్ని ముఖ్యమైన ప్రాజెక్టులలో అధికారుల పూర్తి సహకారం పొందుతారు. అయితే మీ మాట తీరులో కొద్దిగా కటుత్వం కనిపించే అవకాశం ఉంది. అది అధికారులతో అనవసరమైన అభిప్రాయ భేదాలకు దారితీయవచ్చు. వినాయకుడి అనుగ్రహంతో మీ ప్రతిభకు తగిన అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ఆధ్యాత్మిక చింతన ఈరోజు మీకు ప్రశాంతతను ఇస్తుంది. ఆలయ దర్శనాలు, పూజలు చేయడం వల్ల మానసిక సంతృప్తి లభిస్తుంది. ధ్యానం, గ్రంథపఠనం ద్వారా జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. కొన్ని ఆధ్యాత్మిక విషయాలపై మీకు నమ్మకం సడలవచ్చు, కాని ఇది తాత్కాలికమే. ఈరోజు మీకు ఆనందకరమైన రోజు. ఊహించని శుభవార్తలు వింటారు. ప్రియమైన వారి నుండి బహుమతులు అందుకోవచ్చు. మీ పనులు సజావుగా సాగడం వల్ల మానసిక సంతృప్తి లభిస్తుంది. సాయంత్రం స్నేహితులతో సరదాగా గడుపుతారు. అయితే చిన్నపాటి విషయాలకు కూడా మీరు అతిగా స్పందించే అవకాశం ఉంది. ఇది మీ ఆనందాన్ని తగ్గించవచ్చు. గతంలోని సంఘటనల గురించి ఆలోచించి బాధపడతారు. ప్రతికూల ఆలోచనలను వదిలివేయడం ముఖ్యం. చిన్న చిన్న విషయాలలో కూడా ఆనందాన్ని వెతుక్కోండి. కార్యాలయ వాతావరణం ఈరోజు మీకు ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పనితీరు మెరుగుపడుతుంది. సహోద్యోగుల నుంచి మీకు సహాయ సహకారాలు లభిస్తాయి. మీపై ఉన్న ఒత్తిడి తగ్గి మీరు ఉత్సాహంగా పనిచేస్తారు. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. రోజువారీ పనులను సులువుగా పూర్తి చేయగలుగుతారు. నిత్యం వ్యాయామం చేయడం, పౌష్టికాహారం తీసుకోవడం మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే కొన్నిసార్లు ఒత్తిడి వల్ల లేదా అధికంగా ఆలోచించడం వల్ల చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు. వాటిని నిర్లక్ష్యం చేయకుండా వైద్య సలహా తీసుకోండి. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం, యోగా సాధన చేయడం మంచిది. మీ శరీరాన్ని, మనస్సును ఆరోగ్యంగా ఉంచుకోవడం మీ చేతుల్లోనే ఉంది. డబ్బు, సంపద, ఆర్థిక స్థిరత్వం ఇవి జీవితంలో ఎంతో ముఖ్యమైనవి. ఈరోజు మీ ఆర్థిక వ్యవహారాలు ఒక ప్రశాంతమైన నదిలా ప్రవహించనున్నాయి. ఊహించని లాభాలు, ధన ప్రవాహం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఖర్చుల విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండటం మంచిది. అనవసరమైన వాటిపై ధనం వెచ్చించకుండా పొదుపు చేయడం మీ భవిష్యత్తుకు మరింత భరోసాను ఇస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ సంపద రెట్టింపు అయ్యే అవకాశాలున్నాయి.
ఏదైనా శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. అలాంటి కార్యక్రమాలలో మీ ఉనికి అందరినీ ఆకట్టుకుంటుంది. కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు ఈరోజు చాలా సంతోషకరంగా ఉంటాయి. ఇంట్లో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. వారి సలహాలు మీకు మార్గదర్శకమవుతాయి. జీవిత భాగస్వామితో మంచి అవగాహన ఏర్పడుతుంది. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు ఒకరికొకరు మద్దతుగా నిలుస్తారు. పిల్లలతో సరదాగా గడపడానికి, వారి భవిష్యత్తు గురించి చర్చించడానికి ఇది సరైన సమయం. అయితే కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా వారసత్వ ఆస్తులు లేదా పాత విషయాలపై చర్చలు వేడెక్కవచ్చు. సహనం పాటిస్తే ఈ పరిస్థితులు సులభంగా పరిష్కారమవుతాయి. కుటుంబంతో కలిసి ఒక పూజ లేదా ఏదైనా శుభకార్యాన్ని ప్లాన్ చేసుకోవచ్చు. బంధువుల నుండి ఆహ్వానాలు అందుకునే అవకాశం ఉంది. వాటి వల్ల కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. క్రీడాకారులకు ఈరోజు మంచి రోజు. పోటీల్లో పాల్గొని విజయం సాధించే అవకాశాలున్నాయి. మీ శక్తిని, సామర్థ్యాన్ని సరిగా ఉపయోగించుకోండి. చిన్నపాటి గొడవలు లేదా అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి తొందరపాటు మాటలు, చేతలకు దూరంగా ఉండండి. ఈరోజు మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా ప్రయాణాల్లో, ఆర్థిక లావాదేవీల్లో అప్రమత్తంగా ఉండాలి. మీ మాటల్లో, చేతల్లో హుందాగా వ్యవహరించడం అవసరం. ఈరోజు మీరు గతంలో చేసిన చిన్నపాటి తప్పుల గురించి ఆలోచించే అవకాశం ఉంది. వాటిని సరిదిద్దుకోవడానికి లేదా వాటి నుండి గుణపాఠం నేర్చుకోవడానికి ఇది మంచి సమయం. మీ తప్పులను అంగీకరించడం, వాటిని పునరావృతం చెయ్యకుండా ఉండటానికి ప్రయత్నించడం మీకు మంచి చేస్తుంది. అయితే ఒకే తప్పును పదే పదే చెయ్యడం వల్ల నష్టాలు భారీగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త. పశ్చాత్తాపం, ఆత్మపరిశీలన మీకు మానసిక పరిపక్వతను ఇస్తాయి. వైవాహిక జీవితంలో ఈ రోజు మీకు చక్కటి అనుబంధం, ప్రేమ పెరుగుతాయి. మీ భాగస్వామితో సఖ్యత పెరుగుతుంది. దాంపత్య జీవితం సుఖమయమవుతుంది. ఈరోజు మీకు ధైర్యం, ఆత్మవిశ్వాసం రెండూ కూడా అధికంగా ఉంటాయి. సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీపై మీకు, మీ సామర్థ్యాలపై మీకు పూర్తి నమ్మకం పెరుగుతుంది. ఈ నమ్మకమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఈరోజు విద్యార్థినీ విద్యార్థులకు జ్ఞానార్జన మార్గంలో కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. మీ చదువులో ఏవైనా అడ్డంకులు ఉన్నా గురువుల సహాయంతో వాటిని సునాయాసంగా అధిగమించగలరు.
మీ ప్రతిభను గుర్తించి మీకు తగిన ప్రోత్సాహం లభించే అవకాశాలున్నాయి. మీ వ్యవహారిక నైపుణ్యాలు ఈరోజు అద్భుతంగా ఉంటాయి. మీరు ఎవరితో మాట్లాడినా మీ మాటలతో వారిని ఆకట్టుకోగలుగుతారు. వ్యాపార, ఉద్యోగ రంగాలలో మీ నైపుణ్యాలు మీకు కలిసి వస్తాయి. సంస్కృతి, సంప్రదాయాలు, కళలు, వారసత్వం. ఈరోజు మీరు మీ సంస్కృతి, సంప్రదాయాల పట్ల ఆసక్తిని చూపుతారు. పాత తరాల నుంచి వస్తున్న విలువలను గౌరవిస్తారు. కళలు, సాహిత్యానికి సంబంధించిన విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు మీకు సమాజంలో గౌరవం లభిస్తుంది. మీ మంచి పనుల వల్ల, మీ వ్యక్తిత్వం వల్ల ప్రజలు మిమ్మల్ని గౌరవిస్తారు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం వల్ల మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అయితే కొంతమంది మీ విజయాన్ని చూసి అసూయపడవచ్చు లేదా మిమ్మల్ని విమర్శించవచ్చు. అలాంటి వారిని పట్టించుకోకుండా మీ పనిని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీ నిస్వార్థ సేవ మీకు మంచి పేరును తెస్తుంది. సామాజిక సంబంధాలలో జాగ్రత్తగా ఉండాలి. స్నేహితుల నుంచి ఈరోజు మీకు మంచి సహకారం లభిస్తుంది. మీ లక్ష్య సాధనలో వారి సహాయంతో ముందుకు సాగుతారు. వారి సలహాలు మీకు మార్గనిర్దేశం చేస్తాయి. పాత స్నేహితులతో అకస్మాత్తుగా కలవడం కూడా జరగవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.